Hi friends, good evening friends. ఈరోజు ఈవినింగ్ నేను చికెన్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగాను మనం రమ్య మల్టీ వ్లాగ్స్లోకి వెళ్ళిపోదాము. మార్నింగ్ అయితే ఎగ్ కర్రీ చేశాను. Thank you friends, అందరూ నన్ను నా వీడియోస్ చాలామంది చూసినందుకు. ఫ్రెండ్స్, మనం చికెన్ బాగా కడిగిన తర్వాత చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. పిల్లలకి ఎందుకంటే చిన్న చిన్న పీసులు తినడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. దాంట్లో సాల్టు, కారం ఖచ్చితంగా వేసుకున్నాను. నేను ఆయిల్ అయితే ఖచ్చితంగా వేస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ ఎందుకు వేస్తానంటే ముక్కకి తొందరగా పడుతుందని. తర్వాత ఆయిల్ వేసిన తర్వాత పసుపు కూడా వేస్తాను. పసుపు మాత్రం ఇంట్లో ఎక్కువగా తింటాము ఫ్రెండ్స్. ఏదైనా కానీ పసుపు అయితే తినకుండా అయితే ఉండలేము. పసుపు ఖచ్చితంగా తింటాను. పసుపు తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కొంచెం వేసాను, ఎక్కువైతే వేయలేదు. ఎందుకంటే హాఫ్ కేజీ చికెన్ కదా, ఎక్కువ వేసినా కూడా నైట్ ఎక్కువగా తినలేరు కాబట్టి వేసాను ఫ్రెండ్స్. తర్వాత నేను బాగా కలుపుకున్నాను, అంటే నేను చేత్తోనే కలిపేస్తాను. తర్వాత కొంచెం పెరుగు వేసాను. పెరుగు వేస్తే టేస్ట్గా ఉంటుందని చెప్పి పెరుగు వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత అలా పక్కన పెట్టేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే ముక్కకి తొందరగా మనకి తొందరగా పడుతుందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకుంటే నీకు ముక్కకి పట్టి బాగా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనం ఒక కళాయి పెట్టేసుకుంటాం ఫ్రెండ్స్. కళాయి పెట్టేసుకున్నాక దాంట్లో వచ్చేసరికి ఆనియన్స్, పచ్చిమిర్చి, లవంగాయలు, దాల్చిన చెక్క మాత్రం ఖచ్చితంగా వేస్తాను. ఎందుకంటే కారం ఎక్కువ వేసుకోం కాబట్టి, నైట్ పూట కదా చేస్తుంది దానివల్ల. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ముందుగానే మనం ఎర్రగా అవ్వాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ ఎర్రగా అవుతేనే చాలా బాగుంటుంది ఉల్లిపాయ. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీరు చికెన్ కర్రీ ఏ విధంగా తయారు చేస్తున్నారో ఒకసారి కామెంట్ బాక్స్ రూపంలో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను పచ్చిమిర్చి అయితే రెండు కట్ చేశాను చిన్న చిన్నగా. మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్ రూపంలో చేయండి. తర్వాత మనం ముందుగా మనం చికెన్ని బాగా మిక్స్ చేసుకున్నాం కదా, అన్నీ వేసుకున్నాను కదా. అన్నీ వేసుకున్న తర్వాత దాంట్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముక్క కూడా చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి. మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. అయితే దాన్ని అటు ఇటు తిప్పేశాను. అంటే బాగా తిప్పుతున్నాను నేను, ముక్కలు బాగా అయిపోతుంది అనుకుంటున్నారు, అలా ఏం లేదు. కానీ నేను వాటర్ అయితే వేయలేదు, ఎందుకంటే నైట్ వరకే కాబట్టి నేను వాటర్ వేయలేదు. ఫైవ్ మినిట్స్ తర్వాత ముక్క ఉడికిందా లేదని మళ్ళీ తిప్పాను ఫ్రెండ్స్ గరిటెతో. అలా తిప్పుతూ ఉంటేనే మనకి కర్రీ టేస్ట్గా ఉంటుంది. నేనైతే చాలామంది కొంతమంది అయితే అలా తిప్పుతుంటే ముక్క చిన్నగా అయిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోతుంది అనుకుంటారు. కానీ అవ్వదు ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. అలా తిప్పుతూ ఉంటేనే అడగంటది అనమాట. మళ్ళీ నేను ఫైవ్ మినిట్స్కి వాటర్ ఇంకిపోయినాయా లేదా అని మళ్ళీ చెక్ చేశాను. దాంట్లో మాత్రం చూడండి ఒకసారి అయితే ఇందాకైతే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ కలిపేసుకొని పెట్టేసుకున్నా కదా. నేనైతే ప్రజెంట్ ఇంకేమీ వేయాలనుకోవట్లేదు.
నెక్స్ట్ కూడా నేను ఇంకో వీడియో తీశాను, అది కూడా మీరు చూడండి, స్కిప్ అయితే చేయకండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎలా ఊర్చుకు ఊరుకుంటూ ఊరుకుంటూ వచ్చినాయో పైకి. ఎప్పుడైనా మనం చికెన్లో ఎక్కువ వేయకూడదు వాటర్ ఎప్పుడు, అవి ఆటోమేటిక్గా చికెన్ ఉడికేటప్పుడు ముందుగానే వాటరు పైకి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడైనా చూడండి ఫ్రెండ్స్, బుడగలు కూడా వచ్చింది చూడండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఒక ముక్క కూడా ఉడికిందా లేదని చెక్ చేశాను, ఉడికింది ఫ్రెండ్స్. తర్వాత సాల్ట్ సరిపోలేదని మళ్ళీ నేను చేత్తో వేసాను, అందుకంటే అది చిన్న స్పూన్ కాబట్టి చేత్తో వేసి అది వేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముక్క బాగా ఉడికిందా లేదా మీకే తెలుస్తుంది. చూడండి ఎంత టేస్ట్గా ఉందో. మీరు కూడా ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొక్క ఉడికిందా లేదని చెక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మొక్క తీసుకువెళ్ళి, కానీ మొక్క ఉడకలేదు. మళ్ళీ నేను ట్రై చేశాను, మళ్ళీ అటు ఇటు తిప్పాను ఫ్రెండ్స్. తిప్పిన తర్వాత మనం తర్వాత వాటర్ ఇద్దాం అనుకున్నాను, కానీ మూత పెట్టేశాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఆయిల్ పైకి వస్తుంది. ఇంకా ఉడికిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ అయితే అవ్వాలి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఇలానే ట్రై చేస్తారా లేకపోతే ఏ విధంగా తయారు చేస్తారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. తర్వాత ఆటోమేటిక్గా కర్రీ అయితే అయిపోయినట్లే అనుకుంటున్నాను. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సెవెంటీ సెవెంటీ పర్సెంట్ ఇంకా థర్టీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత బాగా అయిందో, బుడగలు కూడా వచ్చింది చూడండి. తర్వాత మళ్ళీ లాస్ట్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసాను. ఇంకైతే మసాలా అయితే ఎక్కువ వేయలేదు, ఎందుకంటే పిల్లలు కూడా ఎక్కువగా తినలేరు కదా మనం ఎక్కువ తిన్నా కూడా, అందుకని నేను తక్కువగా చేశాను. మా బాబుకి అయితే ఫీవర్ వచ్చింది, అందుకని ఇంకా చికెన్ చూపించకూడదని చెప్పేసి నేను మామూలుగా చేసేసాను ఫ్రెండ్స్. అలా చేశాను. కానీ లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అయితే కర్రీ చూడండి ఎంత ఉడికిందో. తర్వాత లాస్ట్కి వచ్చేసరికి నేను కొత్తిమీర వేశాను. కొత్తిమీర వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్కి మళ్ళీ మూత పెట్టాను. తర్వాత కలిపి కలిపాను. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర ఎలా వేసాను. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి కొత్తిమీర కూడా. అలా కొత్తిమీర కట్ చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది మనకి, కూర కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత బాగా ఉడికిందా లేదని మీకే తెలుస్తుంది. పొగలు కూడా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గుండెకాయలు బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఒక జల్లెల్లో పెట్టేసుకుంటే వాటర్ అంతా ఇంకిద్ది అనమాట. తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, గుండెకాయలు ఖచ్చితంగా వేసాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అలా వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట ఆటోమేటిక్గా. తర్వాత కొంచెం అయిన తర్వాత ఖచ్చితంగా మూత పెట్టేసుకుంటే, ఎందుకంటే ఆవిరి పోతుంది కాబట్టి మనం మూత పెట్టేసుకున్నాం. తర్వాత అటు ఇటు తిప్పాను ఫ్రెండ్స్. చూడండి గుండెకాయల కర్రీ ఎలా ఉంటుందో, మీరు కూడా ఎలా తయారు చేస్తున్నారో. నేనైతే ఫస్ట్ టైం గుండెకాయల కర్రీ చేయడం మాత్రం. మీరు చూడండి ఫ్రెండ్స్, గుండెకాయలు ఒకసారి ఇంట్లో గుండెకాయల కర్రీ అంటారు.
చూడండి ఒకసారి అయితే మీరు ట్రై చేయండి ఇంటికాడైతే. నేనైతే ఫస్ట్ టైం లైవ్ నేనైతే నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను గుండెకాయల కర్రీ. మీరు కూడా ఎలా చేశారో నాకు ఒకసారి చెప్పండి. ఇంకా నేను దాంట్లో ఏమన్నా తప్పు చేశానా లేదా అని కూడా ఒకసారి కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. అయితే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయలు, గసగసాలన్నీ మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత నూనెలో వేయించుతున్నాను ఆ మసాలా తీసుకెళ్ళి. అంటే ముక్కలకు ఒకటేసారి పెట్టలేము మనం, అలా పడితే బాగుంటుందని చెప్పేసి ఇలా పట్టాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అటు ఇటు తిప్పాను. నేను ఎక్కువగా ఎక్కువగా తిప్పుతూనే ఉంటాను, ముక్క చిన్నగా అవ్వకోకుండా. అలా అవ్వకుండా ఉంటేనే బాగుంటుంది ఎప్పుడైనా కర్రీ కానీ. చూడండి ఫ్రెండ్స్, గుండెకాయల కర్రీ ఎప్పుడైనా మీ ఇంట్లో ఎవరెవరు చేశారో కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. తర్వాత ఈయన వచ్చి సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేశాడు. సాల్ట్ అయితే రెండు స్పూన్లు అయితే వేశాడు. వేసిన తర్వాత అలా తిప్పాడు ఫ్రెండ్స్. తిప్పిన తర్వాత ఫైవ్ మినిట్స్కి అలా ఫైవ్ మినిట్స్ అలా బుడగలు బుడగలు కూడా వస్తుంది చూడండి. అలా వస్తేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. తర్వాత కారం వేశాడు. కారం వచ్చేసరికి ఒక స్పూన్ మాత్రం వేశారు. కారం అంటే ఎక్కువ వేయలేదు, ఎందుకంటే మళ్ళీ పిల్లలు తినరు కదా, అందుకనే కారం రెండు స్పూన్లు స్పూనున్నర వేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గుండెకాయల కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ అటు ఇటు తిప్పారు. తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్ ఖచ్చితంగా వేయాలి. దీంట్లో చికెన్ పౌడర్ కూడా వేయాలి, వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ ఉంటేనే బాగుంటుంది ఎప్పుడైనా. తర్వాత దాని ధనియాల పౌడరు, చికెన్ పౌడర్ అయితే ఖచ్చితంగా వేశారు. ఫైవ్ మినిట్స్కి అలా ఉంచారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పసుపు కూడా వేసేస్తాము, పసుపు ఖచ్చితంగా వేస్తాము. తర్వాత వచ్చేసరికి ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత అలా ఉంచేసాను పొయ్యి మీద, అలా ఉడుకుతూనే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మీ ఇంట్లో కూడా ఇలా తయారు చేయండి. పసుపు వేసాం చూడండి, యాంటీబయాటిక్ పసుపు. ఖచ్చితంగా పసుపు ఉంటేనే మంచిది ఏ కూరలో అయినా కానీ. తర్వాత ధనియాల పౌడర్ వేసాము. ధనియాల పౌడర్ వేసిన తర్వాత చికెన్ పౌడర్ కూడా వేసేసాను. ఆటోమేటిక్గా చూడండి ఆల్మోస్ట్ అయిపోయినట్లే, సెవెంటీ పర్సెంట్ అయిపోయినట్లే ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా గుండెకాయల కర్రీ ఇలానే చేస్తారా లేకపోతే ఏ విధంగా చేస్తారు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేను ఇంకా తెలియకపోతే తెలుసుకుంటాను. తర్వాత మూత పెట్టేసాం ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేయాలి, ఎందుకంటే తొందరగా అవ్వటానికి గుండెకాయల కర్రీ సో ఉండటానికి బాగుంటుంది ఎప్పుడైనా కానీ. ఫైవ్ మినిట్స్లో మూత తీసేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆవిరిపోవాలి, స్మెల్ కూడా పోతుంది, అందుకని మూత పెట్టేసాను ఆటోమేటిక్గా. గరం మసాలా వాసన పోతుందని అలా మూత పెట్టి ఉంచాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో కూడా ఇలానే తయారు చేస్తామా లేకపోతే వేరే విధంగా. మనం గుండెకాయలు వచ్చేసరికి బాగా కట్ చేసుకోవాలి, వాళ్ళు పెద్ద పెద్దగా ఇస్తారు కాబట్టి మనం కట్ చేసుకొని బాగా కడిగేసిన తర్వాత జల్లెడ ఉంటుంది, ఆ జల్లెడలో వేస్తే వాటర్ అంతా ఇంకిపోతాయి అనమాట. అలా వాటర్ ఇంకకుండా మామూలుగా వేసేసాం అనుకో కూర అంతా టేస్ట్ అంతా పోతుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ.
మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా బుడగలు వస్తున్నాయో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్లో అయితే మూత అయితే ఖచ్చితంగా తీస్తాను, ఎందుకంటే అవి ఆవిరంతా బయటికి పోకుండా ఉండడానికి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే లాస్ట్ మినిట్ ఫినిష్లో చేసుకుంటేనే మనకి బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ చాలా బాగుంటుంది గుండెకాయల కర్రీ. నాకైతే లివర్ అంటే చాలా ఇష్టము, ఎందుకంటే నాకు మేకదైతే ఇష్టం ఉండదు, ఓన్లీ చికెన్ అయితే తింటాను, లే మేకదైతే తినను. ఓన్లీ చికెన్ అంటేనే ఇష్టము. అందుకని వెళ్ళి తీసుకొచ్చారు సాయంత్రం. ఎగ్ కర్రీ మార్నింగ్ చేశాను కదా ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడైతే గుండెకాయల కర్రీ చికెన్ కర్రీ ఈవినింగ్ అయితే చేసాము. యాక్చువల్గా రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ గుండెకాయలు ఎలా పైకి వచ్చినాయో, చాలా బాగున్నాయో. గుండెకాయల బంటు అంటారు కదా, ఇదే బంటు, గుండె గుండెలు తీసిన బంటు అంటారు కదా, ఇదే గుండెకాయల కర్రీ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఛానల్ ఇంకా మరింత మందికి రీచ్ అవ్వాలని మీరు ఒక చిన్న లైక్ ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ అడగంటుతుంది కూర కూడా, ఎందుకంటే మాడుతున్నట్లు అనిపిస్తుంది. ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ అయితే అయిపోయింది, ఇంకో టూ పర్సెంట్ అంటే అవ్వాలి, అందుకని అలా ఉంచాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ గుండెకాయలు కూడా ఉడికినట్లు ఉంది. ఖచ్చితంగా ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి ఇలా చేస్తారా వేరే విధంగా చేస్తారా కూడా చూడండి. ఎందుకంటే లాంగ్ వీడియోస్ నేనైతే అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇంకేం చేయాలో మన మన చేతిలో ఏమీ లేదు కదా, ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత నేను కొత్తిమీర కట్ చేసేసుకొని సన్నగా దాంట్లో వేసేసాను. ఆటోమేటిక్గా అటు ఇటు తిప్పేసాను ఫ్రెండ్స్. తిప్పిన తర్వాత ఫైవ్ మినిట్స్కి అలా ఫైవ్ మినిట్స్ అయితే అలా ఉంచేసాను. ఎందుకంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much friends.